మనోజ్ రోహిణి వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఆఫీస్కి వెళ్తారు. వెళ్ళి అక్కడ వాళ్ళైతే ఆ అమ్మాయి అడ్రస్ అయితే తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక రోహిణి అలాగే మనోజ్ వాళ్ళిద్దరూ కూడా రాగానే అక్కడ ఉన్న ఆవిడైతే ఏంటి మేడం చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మనోజ్ ఇలా అంటూ ఉంటాడు, నేను లాస్ట్ టైం కెనడాకి బుక్ టికెట్ బుక్ చేసింది నేనే, ఇదిగోండి ఈ అమ్మాయి ఈ అమ్మాయి డీటెయిల్స్ అవి రెసిడెన్షియల్ అడ్రస్ అవన్నీ కూడా మాకు కావాలి అని చెప్పి మనోజ్ అయితే ఆ అమ్మాయి ఫోటో చూపించి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆమె అయితే ఆ ఫోటో చూసి ఎవరు వీళ్ళు, ఎందుకు మేడం గురించి అడుగుతున్నారు అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిణి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా మాకు అర్జెంటుగా ఇలాంటి ఈ అమ్మాయి రెసిడెన్షియల్ అడ్రస్ కావాలి, మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలియదు, లాస్ట్ టైం కెనడాకి బుక్ టికెట్ బుక్ చేసింది కూడా నేనే, మాకు అర్జెంటుగా కావాలి అని చెప్పి మనోజ్ రోహిణి అంటారు. దాంతో అక్కడ ఉన్న ఆమె అయితే ఒకసారి మేడంకి అడిగాక వీళ్ళకి అడ్రస్ చెప్తాను అని చెప్పి సరేనండి మీరు కొద్దిసేపు తర్వాత రండి, నేను నేను మీకు అన్నీ చూసి ఫోన్ చేస్తానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రోహిణి మనోజ్ అయితే సరేనండి అని చెప్పి అంటాడు. ఇంతలో ఆ అమ్మాయి అయితే ట్యాక్సీ బుక్ చేసుకొని బాలు కారులోనే అలా వస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి అయితే చాలా స్టైలిష్గా ఉండటంతో బాలు అయితే ఎవరో మేడం అని చెప్పి అనుకుంటాడు. ఇక మేడంని తీసుకొని తనైతే ఆఫీస్కి వస్తూ ఉంటాడు బాలు. ఇక ఆ అమ్మాయి అయితే బాలు కారులోనే రావటంతో బాలుకి అది ఆవిడ రోహిణిని మోసం చేసిన అమ్మాయి అని తెలియక బాలు అయితే అలా తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి కోసమే మనోజ్ వెతకటంతో అక్కడ ఉన్న బాలుకి తెలియక తనైతే ఆ అమ్మాయిని అలా తీసుకొని వస్తూ ఉంటాడు. Please subscribe our channel.